బీఆర్ఎస్ 10 ఏండ్ల పాలనలో ఏం జరిగింది, కాంగ్రెస్ 50 ఏండ్ల పాలనలో ఏం జరిగింది అనేది ప్రజలు బేరీజు వేయాలని ముఖ్యమంత్రి కేసీఆర్ అన్నారు. పరంపోగు భూములు ఎవరికైతే అసైన్మెంట్ ఇచ్చామో డెఫినెట్గా వారికే పట్టా చేసి హక్కులు కల్పిస్తాం. కాంగ్రెస్ వాళ్ళు పచ్చి అబద్ధాలు చెప్పటంలో పెద్ద మునగాళ్ళు, వారి మాటలను ఎవరూ నమ్మవద్దు అని పేర్కొన్నారు. రాష్ట్ర ఏర్పాటుకు ముందు కరెంటు, నిధులు, నీళ్లు లేవు. రైతులు, చేనేతల ఆత్మహత్యలు, వలసలు పోవుడు చాలా భయంకరమైన బాధలు. కుటుంబమంతా చెట్టుకొకడు గుట్టకొకడు ఉండేది. ఇవన్నీ గమనించి బీఆర్ఎస్ ప్రభుత్వం రాగానే పేదల సంక్షేమం గురించి చర్యలు తీసుకున్నాం. సంపద పెరుగుతున్న కొద్దీ పెన్షన్లు పెంచుకుంటూ పోయాం. వ్యవసాయ స్థిరీకరణ జరగాలని రైతులను బాగు చేసుకున్నాం. రైతు బంధు దుబారాను లాభమో రైతులే తేల్చాలి. 24 గంటల కరెంటు వద్దు, 3 గంటల కరెంటు ఇస్తాం. 10 HP మోటార్లు పెట్టుకోవాలని రేవంత్ రెడ్డి అంటున్నాడు. 10 HP మోటార్లు ఎవరు కొనియాలి? వాడయ్య కొనియాలనా? రైతులకు పైసలు యాడికెళ్ళి రావాలి? ఆలోచించాలి. కరెంటు బిల్లేంది? ఎన్ని అవస్థలు. ఇవాళ రైతు పండించుకున్నంత చేతికి డబ్బులు వస్తున్నాయి. ఈ పద్ధతి పోవాలని కాంగ్రెస్ వాళ్ళు అంటున్నారు. చాటుగా చెప్పలేరు. ఏకంగా టీవీ ఇంటర్వ్యూలోనే బాజాప్తా చెప్తున్నారు. ధరణి పోర్టల్తోనే రైతుల భూములు సేఫ్గా ఉన్నాయి. మీ బొటన వేలికే అధికారం ఇచ్చినాం. ఈ అధికారాన్ని కాపాడుకుంటారా? కాంగ్రెస్ కప్పజెప్పి పోడగొట్టుకుంటారా? ఇంత క్లీన్గా ఉన్న వ్యవహారం మళ్ళీ మురికిగుంటగా మారాలనా? ఇవాళ కాంగ్రెస్ మాటలు నమ్మి మోసపోవద్దు. కాంగ్రెస్ ఓడు వస్తే మళ్ళీ దోచుకు తినే రాజ్యమే వస్తుంది. ఇది పెద్ద ప్రమాదం, జాగ్రత్తగా ఉండాలన్నారు.